హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 kalalu. ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. తమ్నేల్ చూడంగానే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఎందుకంటే నాన్న ఊరు నుంచి fruits పంపించారు, దాంతోపాటు అమ్మ తోటలో పండిన కొన్ని వెజిటబుల్స్ కూడా పంపించారనమాట. అది ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ కిట్టు వెళ్ళి తీసుకొని వచ్చారు బస్ దగ్గరికి. చూడండి, సీతాఫలాలు, దానిమ్మకాయలు, ఇంకా కొన్ని గంగరేగ్గాయలు. యాక్చువల్లీ ఇవి మన తోటలో పండినవి కాదు. ఇలా fruits తో పాటు ఇంకా అమ్మ కొన్ని వెజిటబుల్స్ కూడా పంపించారు. మన తోటలో ఇంటికి చుట్టుపక్కల కొన్ని ఆకుకూరలు, టొమాటోలు, పచ్చిమిరపకాయలు అలాంటివి వేశారనమాట. కరివేపాకు అయితే ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందంటే అసలు ఆ స్మెల్ కూడా చాలా బాగుంది. అండ్ కొన్ని జామకాయలు, అలాగే చాలా నిమ్మకాయలు, కొంచెం ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా పంపించారు. ఇక్కడ చూసారా మీరు, అక్కడ ఒక కవర్ ఉంది కదా, శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వీట్స్ అని ఉంది ఈ కవర్ మీద. ఆ కవర్ చూడంగానే ఫస్ట్ అప్ప స్వీట్స్ కూడా పంపించారు అనుకున్నాను, కానీ కాదు, దాంట్లో అమ్మ ఆకుకూరలు పెట్టి పంపించారనమాట. అండ్ ఈ నిమ్మకాయలు వచ్చి అమ్మ వాళ్ళు పెద్దమ్మ వాళ్ళ ఊరికి ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఆ ఊర్లో పంపించారంట. అండ్ నేతి బీరకాయలు, ఇవైతే మన తోటలోవే. అమ్మ వాళ్ళు తోటకి వెళ్ళినప్పుడు వెజిటబుల్స్ ఉంటాయి కదా అని చెప్పి కొన్ని బీరకాయలు, టొమాటోలు, వంకాయలు, గోంగూర ఇట్లాంటివన్నీ వేశారనమాట. సో ఇవేమీ కెమికల్స్ వేయకుండా పండించినవి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. అట్ the same time ఎక్కువ రోజులు కూడా నిలవ ఉండవు, కొంచెం పాడుబడడం స్టార్ట్ అవుతాయి త్వరగా, ఎందుకంటే కెమికల్స్ వేయలేదు కాబట్టి. ఇలా కొన్ని నీతి బీరకాయలతో పాటు ఆకుకూరలు కూడా పంపించారు. ఈ ఆకుకూరలు అన్నీ కలిపి పంపించేసింది అమ్మ. తోటకూర, చుక్కకూర, ఇంకా కొంచెం పాలకూర అనమాట. ఇది కూడా మన తోటలోదే. తోట తోట అని చెప్తున్నాను కదా, ఈ క్రిస్మస్ హాలిడేస్కి నేను మార్కాపూర్ వెళ్తున్నాను. ఖచ్చితంగా మీకు ఆ తోట మొత్తం చూపిస్తాను. మీకు ఆల్రెడీ నా పాత వీడియోలో కొన్ని చోట్ల చూపించాను, బట్ ఇప్పుడైతే ఇంకా బాగా చెట్లు పెరిగిపోయి చాలా అందంగా ఉండుంటుంది. వెళ్ళి చూపిస్తాను ఖచ్చితంగా. చుక్కకూర పప్పు చేసేటప్పుడైతే అమ్మ ఎలక్కి చెప్పినట్టు చెప్పారనమాట. దాంట్లో ఎక్కువ చింతపండు వేసుకోకే, అది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది. మనం వినం కదా, చింతపండు, టొమాటో, ఈ చుక్కకూర పెట్టి పుల్లగా పప్పు చేశానన్నమాట. ఇంకేం చేస్తాం, దాన్ని అన్నంలో కలిపి చుక్కకూర పులిహోర అని చెప్పి సరిపెట్టుకోవాల్సి వచ్చింది. యాక్చువల్లీ ఈరోజు మేము వాకింగ్కి వెళ్ళి వెజిటబుల్స్ అన్ని తెచ్చుకుందాం అనుకున్నాను, కానీ పొద్దు పొద్దున్నే అమ్మ వాళ్ళని ఇలా పంపించేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చిమిరపకాయలు అయితే మన తోటలోవి కాదు, కానీ మార్కాపూర్వే. అక్కడి నుంచి వస్తే మాత్రం ఇంకా మనకి ఆ హోమ్ టౌన్ ఫీలింగ్ ఉంటుంది కదా. సో నాకు మా ఊరు పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం. ఈ పచ్చిమిరపకాయలతో పాటు కొన్ని గోర్చిక్కుడు కూడా పంపించారు. గోర్చిక్కుడు కూడా మన తోటలోదే అనమాట.
వీటన్నిటితో పాటు ఒక సొరకాయ కూడా పంపించారు, అది మీకు చూపించలేదు ఇందులో. సో ఇన్ని వెజిటేబుల్స్ వారానికి సరిపోతే ఇంకా నేను కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు, జస్ట్ వాకింగ్కి వెళ్ళేసి వస్తాను. ఇక్కడ చూసారా, ఒక బెండకాయ, ఒక చిక్కుడుకాయ, అలా తోటలో కనిపించినవన్నీ కోసి పంపించేశారు. పచ్చిమిరపకాయలు అయితే ఎంత బాగున్నాయంటే అసలు వెంటనే రోటి పచ్చడి చేసుకొని తినేయాలన్నంత అనిపించింది అనమాట. అంత బాగానే ఉంది. కానీ మమ్మీ, ఈ పచ్చిమిరపకాయలు పంపించేటప్పుడు ఒక దోసకాయ కూడా పంపిస్తే ఎంచక్క మన ఊరి దోసకాయ, మన ఊరి పచ్చిమిరపకాయలు వేసుకొని దోసకాయ పచ్చడి నూరుకొని తినేదాన్ని కదా. మిస్ అయిపోయాం. నెక్స్ట్ టైం మాత్రం దోసకాయలు మాత్రం మర్చిపోకు నాకేమైనా పంపించేటప్పుడు. అక్కడికి డాడీ అడుగుతూనే ఉన్నారు, ఇంకా ఏమైనా పంపించాలా, ఇంకా ఏమైనా పంపించాలని. అడుగుతున్నప్పుడు గుర్తురాదనమాట, తర్వాత గుర్తొచ్చింది. ఇంక ఇవన్నీ సార్ట్ చేసేసుకోవాలి. అండ్ సీతాఫలాలు కొన్ని అయితే బస్సులో వచ్చేటప్పుడు కొన్ని నలిగిపోయాయి అనమాట, అవి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాము. ఇంకా కరివేపాకు అయితే చాలా పంపించారు కదా, కరివేపాకు కొంచెం మునగాకు మొత్తం కలిపి ఇలా డ్రై చేస్తున్నాను. ఎందుకంటే కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటే అది ఇంకా ఆకు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో నేను మునగాకు కరివేపాకు రెండు కలిపి ఇలా డ్రై రోస్ట్ చేస్తున్నాను. తర్వాత దాన్ని మనం కరివేపాకు కారం పొడి చేస్తాం కదా, దాంట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలా రెండు కలిపి సన్నటి మంట మీద ఆకులో ఉన్న తేమంతా పోయేంత వరకు చూడండి, ఇక్కడ మనం పట్టుకొని చూస్తే ఇలా ఆటోమేటిక్గా పొడైపోతూ ఉంటాయి అన్నమాట. ఇంతవరకు మనం రోస్ట్ చేసుకుని దీన్ని తాలింపులో వేసుకునేటప్పుడు అలా కూడా వాడచ్చు డైరెక్ట్గా కూడా. ఇలా పౌడర్ వేసాము అంటే ఆకులు వేరి పక్కన పెట్టరు కదా, సో అది కూడా తినేస్తారు. మునగాకు కరివేపాకు రెండు మంచిదే మనకి. ఊరికి వెళ్లే ముందు మళ్ళీ fruits ఎందుకు పంపించారని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఇది పంపించి 8-9 డేస్ అవుతుంది. నేను ఇంకో 3-4 డేస్లో వెళ్తానన్నమాట. తెలుసు కదా, నేను వీడియోలు పెట్టానంటే ఒక యుగాంతం లేట్గా పెడుతుంటానన్నమాట. అండ్ ఇది అదే రోజు మేము కృష్ణ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళాము. కర్ణాటకలో గృహప్రవేశాలు చాలా బాగా చేస్తారు, పూజారులు ఇక్కడ డెకరేషన్ చాలా బాగా చేస్తారనమాట. మీకు ఆ డెకరేషన్ చూపిద్దామని చెప్పి చిన్న వీడియో తీశాను. తర్వాత దివిజాకి ఇచ్చాను వీడియో తీయవే అంటే, దాని హైట్కి అది ఆ గుంపులో అందరి కాళ్ళు అంతా తీసిందనమాట. అంత క్లియర్గా రాలేదు, బట్ మీకు ఒక చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతము చాలా బాగా చేస్తారు, అది మీకు చూపిద్దాం అనుకున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.